Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Kotanna, ఏంటి నీ ప్రవర్తన? కోటన్న ఏంటి నీ ప్రవర్తన అంటే ఏంటో అనుకున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఏంటి మీరు ప్రవర్తిస్తున్న ప్రవర్తన కానీ, మీ కార్యకర్తలు ప్రవర్తి ప్రవర్తిస్తున్న ప్రవర్తన కానీ, ఒక వైఎస్ఆర్సీపీ అధినేత నెల్లూరుకు రావాలంటే మీ పర్మిషన్ తీసుకొని రావాలా, లేదంటే మీ అధిష్టానానికి చెప్పి రావాలా? ప్రభుత్వ యంత్రాంగం ఉంది, ఆ యంత్రానికి సంబంధించిన పోలీస్ శాఖ ఉంది, సంబంధిత ఆయన కార్యక్రమానికి తగిన ఏవేవి గైడ్లైన్స్లు ఉంటాయో అవన్నీ పొందుపరుస్తారు. అదేవిధంగా హెలిప్యాడ్లు పొందుపరిచినప్పుడు ప్రతి హెలిప్యాడ్ది మీరు కావాలని చెప్పి పనిగట్టుకునే అధికారుల చేత అక్కడ కుదరదని మూడు హెలిప్యాడ్లు క్యాన్సిల్ చేయించారు. తర్వాత కొత్తూరు రోడ్లో ఉండే ఒక క్రిస్టియన్ మిషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకో తీసుకుంటామనంగా అక్కడ కూడా మీ కార్యకర్తలు వెళ్ళి జులుం ప్రదర్శించి వారిని కూడా భయాందోళనకు గురి చేశారు. కానీ జగన్ని నివా నిలువరించాలని చెప్పి ఇటు భూమి మీదనే కాదు ఆకాశం పైన కూడా నిలువరించాలని మీ ప్రయత్నాలు వృధా ప్రయత్నాలు అవుతాయి. ఎందుకంటే జగన్ అనేది జనంలో నుంచి నువ్వు వచ్చిన వ్యక్తి. జనం కాడ జనాల్ని పోగేసుకొని జనాలు వచ్చి అంత ఆర్భాటం చేయాలనే వ్యక్తి కాదు. జగన్ వస్తే ఆటోమేటిక్గా జనం వస్తారు. జనమే జగన్, జగనే జనం అని చెప్పుకునే వ్యక్తి. అటువంటి వ్యక్తికి మీరు ఇన్ని ఆటంకాలు కలిగించడం వల్ల ఇక అతను కానీ డిసైడ్ అయ్యి పాదయాత్ర స్టార్ట్ చేశాడంటే ఇంకా భూమిపైన వద్దు, నేలపైన వద్దు, నడకదారిపైన వెళ్తానంటే తట్టుకోవడం కష్టం అవుతుందని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఒక పిల్లిని కూడా కట్టేసి కొద్ది కాలమే కొట్టగలరు. ఆ పిల్లే పులైందనుకోండి, తర్వాత పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉంటాయని చెప్పి చాలామంది విశ్లేషకులు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ గత ప్రభుత్వాల్లో కానీ మీరు ఒక ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి జగన్కు వీరాభిమానిగా ఉంటూ, కానీ ఇప్పుడు అదే వ్యక్తి రివర్స్ కావడం, అదే వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం అంటే అవి మీ పర్సనల్ విషయాలు, అది మీకు సంబంధం. కానీ ఇంత మరీ కర్కశంగా కనీసం అతను కాలు మోపడానికి కూడా లేకుండా చేయడం అనేది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మంచిది కాదని, నెక్స్ట్ భవిష్యత్తు ఉండే నాయకుడు అతను, అతను ఈ విధంగా ప్రవర్తిస్తే నెక్స్ట్ పొరపాటున రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ గవర్నమెంట్ ఫామ్ అయితే అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది కొద్దిమంది నెల్లూరు కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా అతని కాకర గోవర్ధన్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి పరామర్శకి ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పూర్తి స్థాయిలో ప్రధాన పక్షానికి ఉంది. Welcome to Jana Times. Kotanna, ఏంటి ఈ పరిస్థితి? వైఎస్ జగన్మోహన్ రెడ్డిని నెల్లూరు జిల్లాలో కాలు మోపని అని చెప్పి నువ్వు శపథం చేయడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? అది నువ్వు శపథం చేశావా, నీ కింద కార్యకర్తలు శపథం చేశారా? ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ఒక మాజీ సీఎం, ఇటీవలే అతని బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేశారు. దానివల్ల అతను హెలికాప్టర్లో రావాలనుకుంటే హెలీప్యాడ్లు దొరకనీయకుండా చేయడము, ఇది ఎంతవరకు సబబని చెప్పి చాలామంది నెల్లూరు జిల్లా ప్రజలు భావిస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడూ తూర్పే ఉండదు, తర్వాత తర్వాత పడమర కూడా వస్తుంది, తర్వాత ఉత్తరం వస్తుంది, తర్వాత దక్షిణం వస్తుంది. ఇదే క్రమంలోనే జగన్ ఎప్పటికీ ప్రతిపక్ష నాయకుడుగానే ఉండడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికార పక్షానికి వచ్చినప్పుడు తర్వాత ఎవరు ఏమేం చేశారో దానికి తిరిగి రిటర్న్ గిఫ్ట్గా టూ పాయింట్ జీరో ఇవ్వబోతున్నాడు. అది గమనించుకొని ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. భూమిపైన నడవనివ్వం, గాల్లో దిగనివ్వం అంటే అది ఎవరు జాగీరు కాదు, నెల్లూరు ఎవరు జాగీరు కాదు. ఇది ఎట్టుందంటే ఒక సూడోయిజం ప్రదర్శిస్తున్న ఒక నాయకులు మాదిరిగానే కొద్దిమంది నాయకులు కార్యకర్తల ప్రవర్తన ఏర్పడతా ఉంది. ఇటువంటి ప్రవర్తన మంచిది కాదని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇకనైనా కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎటువంటి ఆటంకాలు కలిగించకుండా, అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా ఏదో ఏమీ చేయలేరు, కాకపోతే అతనికి ఏదో మినిస్టర్ బంపర్ ఆఫర్ ఇచ్చారంట.